హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు షాకింగ్ న్యూస్. అది ఏంటి అంటే, ప్రభుత్వం నుండి ప్రభుత్వ పథకాలకు సంబంధించి లబ్ధిదారుల కోసం సచివాలయ శాఖ సిబ్బంది వారు వేటకైతే దింపారు. ఈ సోమవారం నుండి ప్రతి ఇంటికి సర్వే అనేది చేయబోతున్నారు. ఇది jio టాకింగ్ అనేది చేయబోతున్నారు. ప్రతి కుటుంబ సభ్యులకు చేయబోతున్నారు. అయితే ఈ సర్వే ఎందుకు చేయబోతున్నారు అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇప్పుడు ప్రస్తుతం రాబోయే రోజుల్లో సూపర్ 6 పథకాలకు సంబంధించి ఈ సర్వే అనేది చాలా కఠినంగా అయితే మారబోతుంది. అయితే దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని కూడా నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ముఖ్యంగా చూసుకుంటే ఈ సర్వే అనేది సోమవారం నుండి ప్రారంభం కానుంది. ఇకపోతే ఈ సర్వే ఎందుకు చేస్తున్నారు అనేది కూడా చూసుకుందాము. కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క శ్రీకారం అయితే చుట్టుకుంటూ పోతుంది. అయితే ఇందులో భాగంగా ప్రతి కుటుంబాన్ని సర్వే చేయాలని చెప్పి నిర్ణయించుకుంది. ప్రతి ఇంటికి jio టాకింగ్ అనేది తప్పనిసరి చేయాలని చెప్పి ఈ సర్వేని ఆధారంగా డేటా నమోదు చేయాలని చెప్పి అనుకుంది. గ్రామ వార్డు సచివాలయ శాఖ సిబ్బంది వారికి ఆదేశాలు అయితే జారీ అయితే చేశారు. గత ప్రభుత్వంలో హౌస్ హోల్డింగ్ అనేది మ్యాప్ అనేది చేయించారు దీనికి, కానీ ఇప్పుడు డైరెక్ట్గా జియో మ్యాపింగ్ అనేది చేయబోతున్నారు. ఇకపోతే కొత్త రేషన్ కార్డు మరియు కొత్త పెన్షన్కు ఈ కొత్త శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. ఓకేనా అండి? ఎవరైతే ఈ ఇంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో ఎక్కడికి పోకుండా అయితే ఉండండి. మీకు ఈ గ్రామ వార్డు సచివాలయ శాఖ సిబ్బంది వారు వచ్చి మీకైతే వెరిఫికేషన్ అయితే చేస్తారు. మీ బయోడేటాని కూడా వీరైతే తీసుకుంటారు. ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు, దీనికి సంబంధించి పూర్తి వివరాలు అనేది వారు తెలుసుకుంటారు. ఇకపోతే దీనికి సంబంధించి ఈ సూపర్ 6 భాగంలో ఎవరైతే పథకాలకి అర్హులు అనర్హులు అనేది వీరికైతే తెలిసిపోతుంది. వీరికి ఏమేం పథకాలు వస్తాయి రావు అనేది కూడా వీరికైతే తెలుస్తుంది. ఓకేనా అండి? ఎవరైతే ఈ ఇంటి సభ్యులు ఉన్నారో, కుటుంబంలో ఎవరైతే ఉన్నారో ఎక్కడికి వెళ్లకుండా ఇంటి పట్టున అయితే ఉంటే వీరికి గ్రామ వార్డు సచివాలయ శాఖ సిబ్బంది వారు వచ్చి వెరిఫికేషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీకు కనుక డౌట్గా ఉంటే పైన ఒక ఫోటో పెడతాను, దాంట్లో అయితే చూసుకోవచ్చు ఇది ఫేకా రియలా అని చెప్పి. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. Thank you for watching. Thank you so much.